మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువ అంటూ స్త్రీమూర్తి గొప్పతనాన్ని చాటి చెప్పిన చిత్రం మాతృదేవత. మహానటి సావిత్రి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో మహానటుడు ఎన్టీఆర్, సావిత్రి జంటగా నటించారు. శోభన్ బాబు, రేలంగి, ప్రభాకర్ రెడ్డి, రాజబాబు, చంద్రకళ, జయలలిత తదితరులు ఈ చిత్రంలో నటించారు. సి నారాయణ రెడ్డి, దాశరథి కొసరాజు గీతరచనలు చేయగా కెవి మహదేవన్ సంగీతం ప్రేక్షకులను ఆకట్టుకుంది. వీటిలో మనసే కోవెలగా, మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ అనే పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. పూర్ణ ఆర్ట్స్ బ్యానర్పై అట్లూరి పూర్ణచంద్రరావు, ఎం చంద్రశేఖర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. మహానటి సావిత్రి దర్శకత్వంలో మహానటుడు ఎన్టీఆర్ నటించిన ఏకైక చిత్రం ఇది. అంతేకాకుండా సావిత్రి గారి దర్శకత్వంలో నటభూషణ్ శోభన్ బాబు నటించిన ఒకే ఒక చిత్రం ఇదే కావడం విశేషం. శ్రీనివాసరావుగా ఎన్టీఆర్, లక్ష్మిగా సావిత్రి తమ పాత్రలకు తగ్గట్టు పరిపూర్ణతను తమ నటనతో చూసి ఆకట్టుకున్నారు. లతగా చంద్రకళ హుషారు, బాధ, భయం వంటి సన్నివేశాలకు తగ్గట్టుగా చక్కగా ఆకట్టుకున్నారు. ఆమెకు జోడీగా శోభన్ బాబు చిలిపి సన్నివేశాల్లోనూ తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలోనూ స్థిరమైన నటన, సంభాషణలతో మెప్పించారు. రేలంగి కుమారుడిగా నత్తి మాటలతో రాజబాబు తమాషా నటనతో మిగిలిన పాత్రధారులు కూడా తమ పాత్రలకు న్యాయం చేయడంతో చక్కటి కుటుంబ చిత్రంగా ప్రశంసలు అందుకుంది ఈ చిత్రం. మాతృదేవత 1969వ సంవత్సరం నవంబర్ 7వ తేదీన విడుదలైన ఈ చిత్రం విజయవాడ శ్రీరామ టాకీస్, గుంటూరు శేష్ మహల్ థియేటర్లో డైరెక్ట్గా 100 రోజులు ప్రదర్శించబడింది. 1970 సంవత్సరంలో ఫిబ్రవరి 14వ తారీఖున మద్రాసులో ఈ చిత్రం శతదినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు డైరెక్ట్గా చేరుకోవాలంటే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching Venkat Talks.